తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద రోజు రోజుకు తీవ్రమైనటువంటి అసంతృప్తి పెరిగిపోతా ఉంది. ఏం ఇదేం ప్రభుత్వ పాలన అంటూ విపక్షాలు కాకుండా సొంత పార్టీ కార్యకర్తలు విమర్శిస్తున్నటువంటి వైనాన్ని మనం ఈ వీడియోలో చూడవచ్చు.
స్వాతంత్రం వచ్చిన కాంచెలి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని నేను కాదనను. ఈ రోజు కాదు, వచ్చే పది సంవత్సరాలు కానీ వచ్చే ఇరవై సంవత్సరాలు కానీ నేను కాంగ్రెస్ అభిమానిగా ఉంటా. కానీ ముమ్మాటికి రైతు భరోసా ఆపి కేసీఆర్ను అవమానించినట్టు చేస్తున్నారు మీరు రేవంత్ రెడ్డి గారు. మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మీరు కాదు, మన ప్రభుత్వం నిలవదు, వంద శాతం చెప్తున్నా. మళ్ళా యథావిధిగా రైతు భరోసా కొనసాగిస్తేనే మీకు పుట్టగతులు పుట్టగతులు ఉంటాయి. నేను ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా, ఆవేశం కొద్ది మాట్లాడుతున్నా, సమయం లేదు, సిగ్గు లేదా? ఏది మొన్న వానకాలం ఎగ్గొట్టిండు, వానకాలం ఎగ్గొట్టి మళ్ళీ ఇప్పుడు మొన్న దాకా మార్చి ముప్పై ఒకటి అంటే నీ మాటలు మా మేమే కాంగ్రెస్ అభిమానులు నమ్మబోతున్నాం. మా ఇచ్చ పోతుంది ఊర్లలో తిరగాలంటే. ఇప్పుడు నాకు పని కట్టుకొని పని లేక ఇప్పుడు ఆవేశం. సరే ముఖ్యమంత్రి గారు అన్నారు కదా మార్చి ముప్పై ఒకటి అంటే సరే నమ్మినాం, సరే ఆర్థిక పరిస్థితి బాగాలేదని అనుకున్నాం. అనుకున్నాక ఇప్పుడు కూడా మీరు ఎగనామం పెడతా అనుకుంటే మాత్రం దానికి నేనేం చేయలేరు. కే తస్మా జాగ్రత్త, కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉరికిచ్చి కొడతాడు మిమ్మల్ని. నేను చెప్తున్నాగా, నేను కాంగ్రెస్ అభిమాని ఊర్లో ఒక్కడు కూడా సపోర్ట్ చేస్తలేడు. కాంగ్రెస్ అంటేనే ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరు. సిగ్గు లేదు మీకు. రైతు భరోసా అంటే ఏందనుకున్నావు? ఒక వైఎస్ఆర్ పెట్టిన ఆరోగ్యశ్రీ ఎంతనో అంతకు మించి రైతులకు ఊపిరి పోసింది. ఈరోజు బంద్ చేసి ఏం సాధిస్తాం అనుకుంటారు మీరు? నాకైతే అర్థం అయితలేదు. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూలిపోతుంది. కూలిపోయినా బెటరే, ఎందుకంటే నేను కూడా రైతునే. నన్ను మొట్ట ఉరిపించారు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. మీరు ఏం చేసినా కథం అయిపోయినట్టే. ఇరవై ఏడు తారీఖు ఆయన ఏదో వ్యూహం పెడతాడు, అది పక్కా. మీరు మాత్రం మీకు భవిష్యత్తు ఉండాలంటే ఒకటే చెప్తున్నా, రైతు భరోసాని పెంచే పెంచినా పెంచకున్నా అది యథావిధిగా గవర్నమెంట్ సాలరీ లాగా టకా టకా పడ్డప్పుడే పాజిటివ్. అంత పాజిటివ్ దేశంలో ఎక్కడ లేదు, ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి మెచ్చుకున్న పథకం ఏదన్నా ఉందంటే అది రైతు బంధు. అది గాలికి పెట్టలే, సిగ్గు లేదు. నేను పార్టీని, కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినందుకు నా ఇచ్చ పోతుంది ఊర్లలో.